నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ప్రజెంట్ ఇప్పుడు ఆషాఢం అండ్ శ్రావణ మాసం ఆఫర్స్ రన్ అవుతున్నాయండి మా యూట్యూబ్ ఛానల్లో. అదేంటండి, ఇంకా ఆషాఢమే కదా, అప్పుడే ఏం శ్రావణ మాసం అంటారా? ఇది ఆన్లైన్ బిజినెస్ కదండి. మేము యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసి మీకు రీచ్ అయ్యి మీకు ఆ కలర్ నచ్చిందో లేదో సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ బుక్ చేసుకున్నాక 1 week or 10 days time పట్టిద్ది పక్కాగా. మళ్ళీ అది కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకొని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకునేటప్పటికి టైం పట్టిద్ది. కాబట్టి మా ఛానల్లో ఆషాఢ మాసం ఆఫర్స్ ఆషాఢం 20 డేస్ బ్యాకే స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఆషాఢ మాసం స్టార్ట్ అయినప్పుడే శ్రావణ మాసం ఆఫర్స్ అనేవి కూడా స్టార్ట్ అవుతున్నాయండి. ఇంకా దీని బ్రాండ్, ఇంకా దీని ప్యాటర్న్ వచ్చేసి ఇది brand Mukunda soft silky sari అండి. కలర్ వచ్చేసి oily green colour, light weight sari. Length వచ్చేసి 6 మీటర్స్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ ఇచ్చాడండి. ఫ్లోరల్ డిజైన్ అంటే శారీ మొత్తం ఫ్లవర్స్తో ఇచ్చాడు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి ముకుంద శారీస్. బ్లౌజ్ అయితే 1 మీటర్ ఇచ్చారండి. కొంచెం లావుగున్న వాళ్ళకి కూడా సరిపోతుంది 1 మీటర్ అంటే. ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్కీ ప్యాటర్న్ అండి. కలర్ వచ్చేసి ఆయిలీ గ్రీన్. ఆర్డర్ బుక్ చేసుకున్నాక 1 వీక్ ఆర్ 10 డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. Please like, share and subscribe this channel.